ఈరోజు నర్సరావుపేట పల్నాడు జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్కి దుర్గి మండలం జంగమేశ్వరపాడుకు సంబంధించినటువంటి సాగు భూములకు సంబంధించి మాదిగలకు, ఎస్సీ మాదిగలకు సంబంధించినటువంటి భూమిని ఐదు ఎకరాల యాభై ఒక్క సెట్ల భూమిని మాగులూరి ఏగిరామయ్య, అదేవిధంగా మాగులూరి శ్రీనివాసరావు వీళ్ళు కబ్జా చేసి, అదేవిధంగా మొత్తంగా కూడా దాన్ని రిజిస్టర్ చేయించుకోవడానికి కాగితాలు రిజిస్టర్ ఆఫీసులో కూడా చేయించుకోవడం జరిగింది. ఇది వాళ్ళ తాత ఆస్తి కందుల వెంకయ్య. కందుల వెంకయ్య పేరుతో మరి ఎవరికీ కూడా బాగు పంపిణీలు జరగలేదు. వాళ్ళకు సంబంధించినటువంటి భూమి కాబట్టి కందుల వెంకయ్య పేరుతోనే ఉంది. మరి కందుల వెంకయ్యకు ఉన్నటువంటి భూమిని మాగులూరి ఏగిరామయ్యకి, మాగులూరి శ్రీనివాసరావుకి మరి ఏ విధంగా మరి సంక్రమించినట్లు అనేటువంటి విషయం మీద మరి ఎంఆర్ఓ గారిని అడిగితే మీరు వెళ్ళి కాగితం తెచ్చుకోమని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు, పట్టా తెచ్చుకోమని మాట్లాడుతూ ఉన్నాడు. దానికి సంబంధించినటువంటి పట్టా కూడా మా దగ్గర వేరే విధంగా దాన్ని సాధించగలిగాం. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉన్నదో ఐదు ఎకరాల యాభై ఒక్క సెంట్ల పొలాన్ని మరి ఆచార ఇది కందుల చిన్నసామీలకి మరి చెందాల్సిన భూమిని చెందే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రోజున కలెక్టర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వారు రిజిస్టర్ ఆఫీస్కి కూడా దాన్ని బదిలీ చేస్తూ దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
పల్నాడు జిల్లా దుర్గి మండలంలో అట్టడుగు వర్గాలకు సంబంధించిన దళితులకు సంబంధించిన భూములను అగ్రవర్ణ పెత్తందారులైనటువంటి టీడీపీ నాయకులు, కమ్మ కులస్తులు దౌర్జన్యంగా ఆక్రమించి ఆ భూములను రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి ఆన్లైన్ చేయించుకోవటం, అలాగే రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం జరుగుతుంది. వీళ్ళకి మండల దుర్గి మండలంలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు పేదల పక్షాన కాకుండా ఎవరైతే భూ భూ ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ కొమ్ము కాస్తూ పేదలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. పేదలు మా దగ్గర రికార్డు ఉందని తీసుకుని వెళితే ఈ రికార్డు సరిపోదు, మిగతా డాక్యుమెంట్లన్నీ తేవాలని చెప్పడం, అంటే పేదల్ని రకరకాలుగా ఆఫీసుల చుట్టూ తిప్పుకోవడం కోసం పేదల సమస్యలు పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అగ్రవర్ణాల కొమ్ము కాస్తున్నటువంటి దుర్గి మండల రెవెన్యూ అధికారులపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని సామియాలకు చెందినటువంటి ఎవరైతే ఆ భూమి ఆక్రమించారో వాళ్ళపై, అగ్రవర్ణ కమ్మ కులస్తులపై చర్యలు తీసుకొని ఆ సామ్యాలకు చెందినటువంటి భూమిని వాళ్ళకి అప్పగించాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.